మిత్రులందరికీ 78వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఓ సీస పద్యం. గాంధీజీ కన్నట్టి కలలు కలయజూడు, గాంధీజీ కన్నట్టి కలలు కలయజూడు, నెహ్రూజీ నేర్పిన నీతి జూడు. గాంధీజీ కన్నట్టి కలలు కలయజూడు, నెహ్రూజీ నేర్పిన నీతి జూడు, సర్దారు చూపిన సాహసంబులు జూడు, సర్దారు చూపిన సాహసంబులు జూడు, నేతాజీ ధైర్యము నేర్పు జూడు, ఆంధ్రకేసరి చూపు నౌదార్యమును జూడు, ఆంధ్రకేసరి చూపు నౌదార్యమును జూడు, అల్లూరి కల్లూరి ఆశ జూడు, లాల్ బహదూర్ శాస్త్రి లాలా లజపతి రాయ్, లాల్ బహదూర్ శాస్త్రి లాలా లజపతి రాయ్ స్వాతంత్ర పోరాట శక్తి జూడు, భరతమాత జూడు బంగారు గని జూడు, భరతమాత జూడు బంగారు గని జూడు, భవితనిచ్చు విద్య వైపు జూడు, భవితనిచ్చు విద్య వైపు జూడు. దేశభక్తి కన్న, దేశభక్తి కన్న దేవుడెవండురా, పత్తిపాటి మాట పసిడి మూట. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.